ఎంతో మంది మహిళలకు జీవనాధారమైన బాషా బీడీ కంపెనీని మూసివేస్తే కార్మికుల బతుకులు అగమ్యగోచరంగా మారుతాయని HMS రాష్ట్ర కార్యదర్శి ఈశ్వర ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు దారి చూపకుండా కంపెనీని మూసివేస్తే కార్మికుల పక్షాన పోరాటం చేస్తామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అసిస్టెంట్ లేబర్ కమిషనర్ కార్యాలయం వద్ద బాషా బీడీ కంపెనీని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ HMS ఆధ్వర్యంలో బీడీ కార్మికులు ధర్నా చేపట్టారు. కార్యాలయం వద్దకు ర్యాలీగా వచ్చి కార్యాలయం ఎదుట బైఠాయించారు. అసిస్టెంట్ లేబర్ కమిషనర్ శ్రీనివాసరావుకు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. అసిస్టెంట్ లేబర్ కమిషనర్ శ్రీనివాసరావు విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తమకు న్యాయం చేస్తామని చెప్పడంతో కార్మికులు ధర్నా విరమించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉన్న ఫలంగా కంపెనీని మూసివేస్తున్నామని రాజీనామా చేయండి అని బాషా కంపెనీ యాజమాన్యం కార్మికులపై ఒత్తిడి తేవడం సరికాదన్నారు. చట్ట ప్రకారం వారికి అందాల్సిన లబ్ధిని అందించాకే కంపెనీ తరలించుకోవాలన్నారు. తెలంగాణ ప్రాంతంలో లేబర్ ఛార్జీలు ఎక్కువగా ఉండడంతో పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలకు కంపెనీని తరలించుకుపోవాలని చూస్తున్నారు తప్ప కంపెనీ లాస్ లో లేదని నివేదికలు చెబుతున్నాయన్నారు. ఇప్పటికైనా బాషా బీడీ కంపెనీని కొనసాగించాలని, లేని పక్షంలో చట్ట ప్రకారం యాజమాన్యంతో కార్మికుల పక్షాన పోరాటం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో HMS నాయకులు మల్లేశం, మధు, బీడీ కార్మికులు, టేకేదారులు, కమిషన్ ఏజెంట్లు పాల్గొన్నారు.
ఈ భాషా కంపెనీ అనేటువంటిది ఒక బ్రాంచ్ మూసేస్తామని మొన్న ఇరవై ఎనిమిది నాడు ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు నోటీస్ ఇచ్చారు. అది తప్పు. భాషా కంపెనీ అనేది లాభాల్లో ఉందని వాళ్ళ బ్యాలెన్స్ షీట్ చెప్తున్నది, ఇంత లాభాల్లో ఉంది. అట్లాగే భాష అనేది ఒక దేశవ్యాప్తంగా ఎన్నో బ్రాంచులు కలిగిన కంపెనీ. ఈ ఒక్క బ్రాంచ్ను మూసేయడం అనేది చట్టవిరుద్ధం. అట్లాగే మనకు నోటీస్ అనేది మూడు నెలల ముందు ఇవ్వాలి, ఆ ప్రొవిజన్ కూడా ఫాలో కాలేరు. అట్లాగే కార్మికులతో యజమాన్యం ఏమి ఇబ్బందుల్లో చర్చించాలి, ఏసీఎల్ గారు డీసీఎల్ కూడా జస్టిఫికేషన్ ఇవ్వాలి, అది కూడా ఇవ్వలేరు. అదేవిధంగా IT act పంతొమ్మిది వందల నలభై ఏడు సెక్షన్ టూ జీరో జీరో చెప్తుంది, ఒక కంపెనీ మూసేయాలంటే ఏమేమి చేయాలో చెప్తుంది. ఆ నోటీస్ ప్రొసీజర్ ఏది కూడా ఫాలో అప్ కాలేడు. అదేవిధంగా ఈరోజు ప్యాకర్లతోటి వాళ్ళతోటి రాజీనామాలు బలవంతంగా తీసుకుంటున్నాడు. వాళ్ళకు ఒకవేళ ఇల్లీగల్ రిట్రెంచ్మెంట్ అంటే నువ్వు నీ నీ పొరపాటు వలన రిట్రెంచ్మెంట్ అయితే ఖచ్చితంగా వాళ్ళకు కంపన్సేషన్ ఏడాది పదిహేను రోజుల కంపన్సేషను, ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి. అట్లాగే జీవో ప్రకారం మూడు వందల ముప్పై మూడు రూపాయలు మాడవిల్లలకు వాళ్ళ జీ గ్రాట్యుటీకి కంపన్సేషన్కు లెక్కలు కట్టి ఇవ్వాలి. అసలు నోటీస్ ఇవ్వకుండా, చర్చలు పెట్టకుండా, సరైన పద్ధతులు పాటించకుండా భాష బ్రాంచ్ మూసేయడం అనేది చట్టవిరుద్ధము, ఇల్లీగల్, ఇది ఆర్బిటరీ.